కదా. సరే, అలాంటి బంగారాన్ని మనస్సుతో కూడా చూడనివాడు ఎవడుంటాడో, భవతి చ భగవచ్చన్ అనన్యచేతస పురుషవరం తమవైహి విష్ణు భక్తం. అలాంటి వాళ్ళు మానవులలో శ్రేష్ఠుడైన అలాంటి వాడే నిజమైన పురుషుడు, భక్త పురుషుడు, శ్రేష్ఠుడని గుర్తుపట్టుకో. ఇక తర్వాత హరతి పరధనం నిహంతి జంతూన్. దుర్మార్గుడెవడో చెప్తున్నాడు. హరతి పరధనం, ఇతరుల ధనాన్ని హరించేవాడు. అంటే మనకి ఇంగ్లీష్లో పదం ఒకటి ఉంది, కరప్షన్ అని. కరప్షన్ అంటే అర్థం సంస్కృతంలో మనం చెప్పుకునేందుకు కరేప్సా అని పేరు. అంటే కరప్షన్ అంటే ఏమిటి? లంచగొండితనము. అంటే ఎదటివాడి జేబులో ఉన్నది లేదా చేతిలో ఉన్నది కర ఈప్సా, ఎదటివాడి దగ్గర నుంచి పన్నుగా బలవంతంగా వసూలు చేసేది కావచ్చు, ఎదటివాడి చేతిలో ఉన్నది బలవంతంగా లాక్కోవడం కావచ్చు, కరేప్సా అంటే అదే కరప్షన్ అయ్యింది. అలాంటి వాడు హరతి పరధనం నిహంతి జంతూన్, జంతువులని అనవసరంగా చంపేవాడు. ఒక క్రూరముగా నీ మీదకొచ్చింది చంపు, తప్పు లేదు. పనిగట్టుకు వేటకి వెళ్ళి అడవిలో ఉన్న పెద్ద పుల్ని మాత్రం చంపకు, అది తప్పు. నిహంతి జంతూన్. తర్వాత వదతి తథా అనృత నిష్ఠురాణి చచ్చ. వాడు మాట్లాడడంలో రెండు సందర్భాల్లో రెండు మాట్లాడతాడు, ఎప్పుడూ ఒకే పద్ధతి. అంటే నిష్ఠూరంగా మాట్లాడతాడు, అబద్ధం మాట్లాడతాడు. అబద్ధం మాట్లాడినా ప్రమాదం ఏం లేదు, ఇప్పుడేదో ఉంటుంది, ఇంకోసారి కాదని తెలిసిపోతుంది. నిష్ఠూరం మాట్లాడినట్టయితే జీవితాంతం మనసులో ఆ మాట ఉండిపోతుంది. తిక్కన గారు చెప్పనే చెప్తారు ఒక చోట, గుండెల్లో లోతుగా దిగిన బాణాన్ని ఏ ప్రయోజనంతోటైనా ఏ ఉపాయంతోటైనా బయటికి లాగచ్చు. మనస్సుతో ఏర్పడిన గాయాన్ని, మనస్సులో ఏర్పడిన గాయం, మాటతో ఏర్పడిన గాయాన్ని ఎవ్వడూ మాంచలేడు, ఎవ్వడూ తొలగించలేడు అని అంటారు. అంచేత అబద్ధములాడేవాడు కానీ నిష్ఠూరములాడేవాడు కానీ అశుభజనిత కర్మ దుర్మదస్య పుంసః కలుషమతే. వాడి కర్మ ఎంచేత వాడు అలాంటి వంశంలో పుట్టాడు, అలాంటి జీన్స్తో పుట్టాడు, వాడు మాత్రం విష్ణు భక్తుడు కాదు.